ఈ ప్రభుత్వం పోతుంది జగన్మోహన్ రెడ్డి పోతాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు ఇవన్నీ ఆయన చెప్పేశారు సో కాబట్టి దీనికి సంబంధించి మీకు ఉంటాయి కదా కొన్ని సీరియస్ ప్రశ్నలు కొన్ని తొంటర ప్రశ్నలు అన్నీ ఉంటాయి ఓపిగ్గా మీరు అడిగిన అన్నిటికి చెప్తాం కేంద్రంగా తొమ్మిదవ తారీఖు చేశారు అది నాకున్న సమాచారం మేరకు వైజాగ్లో ఉన్న పిచ్ హాస్పిటల్ ప్రెమిసెస్లో వాళ్ళు ఒక ఒక మోకరిలాగా అసెంబ్లీ నుంచి ఎవరైనా బయటికి పంపితే బయట అసెంబ్లీ పెట్టుకుంటారు కదా అలాగా అక్కడ ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అయినా నాలుగో తారీఖు అర్ధరాత్రి తర్వాత అసలు మీకు ఎవరు కనపడరు సత్యబాబు గారు అయితే బహుశా ఆయన నెగ్గుతారని అందరూ అంటున్నారు కాబట్టి ఆయన కనపడి నేను ఎప్పుడు చెప్పానని చెప్పి అంటే అనొచ్చు ప్రసోలు వక్రీకరించారని చెప్పిన చెప్పవచ్చు తప్ప తొమ్మిదవ తారీఖు ఎవడో పత్తా ఉండడు అంటూ వస్తే అది నేను చెప్పిన ప్రమశిస్లో ఉంటు ఉంటే ఉంటుంది ఎందుకంటే అసలు అవ్వకుండా ముఖ్యమంత్రికి ఎలా బ్రహ్మాండ స్వీకారం చేస్తాడు ఎవడైనా సో ఖచ్చితంగా వాళ్ళకి బాగా వాళ్ళ దేవుడు ఆయన్ని అతి తీవ్రంగా కరుణిస్తే యాభై అదర్వైజ్ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం కన్నా వచ్చే అవకాశాలు లేవు సీట్లు ఇప్పుడు ఇదే విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు పదిహేను లక్షలకు గాను నాకు పది లక్షల ఓట్లు వచ్చినాయి ఈ రోజు నుంచి ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు ఏం చెప్తాం మనం మీరు అడిగేదానికి ఏం చెప్పగలం పాలుగారిని కాదనగలవా సో అలాగా ఎవరు ఎవరు వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు ఐపీఎల్ దెబ్బకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు పాల్గారు ప్రజాసేవకుడు కాబట్టి వేరే వాళ్ళు మా పార్టీ విష్ణుకుమార్ రాజుగారు ఏమి ట్యాంపర్ చేయకుండా అడుగుతున్నారు సంతోషం ఎందుకంటే నెగ్గి కాబట్టి అంతమించి ఏమి లేదు నీ విషయంలో అభినందించాలి ఎందుకంటే ఆయనకి ఓట్లు ఉన్నా లేకపోయినా పక్కోళ్ళ కోసం ఆయన పడుతున్న పాటలు డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి Do subscribe Saksham Vizak, watch, like, share and comment. Thank you.